దర్శి నియోజకవర్గ ప్రజలకు నా నమస్కారం. నేను మీ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిని మాట్లాడుతున్నాను. మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారి దీవెనలతో నేను మొట్టమొదట మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గతంలో మా గొట్టిపాటి కుటుంబాన్ని మీరు ఎంతో ఆదరించారు. నా పట్ల కూడా అదే ఆదరణ చూపమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరంతా నన్ను ఆశీర్వదించండి. నేను ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను, అండగా ఉంటాను. మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో ఈవీఎం బాక్స్లోని రెండవ నంబర్లో ఉన్న సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేసి నన్ను అఖండ మెజారిటీతో గెలిపించమని అభ్యర్థిస్తున్నాను. కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుందాము. సంక్షేమానికి, అభివృద్ధికి నాంది పలుకుదాం.
దర్శి నియోజకవర్గంలో మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి వేయించి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని మరియు ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ కర్ణా శ్రీను, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ దర్శి మరియు చిమ్నా శ్రీను, సందువారిపాలెం యూత్ దర్శి.